Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Hi hello నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి గుంటూరు డిస్టిక్ లోని నల్లపాడు రోడ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ కోళ్ల సంత అయితే జరుగుతుందన్నమాట. సో అసలు ఇవాళ ఇక్కడికి ఏ ఏ జాతి కోళ్ళు వచ్చినాయి, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఇక్కడ చాలా ఎక్స్పోర్టింగ్ అంటే తీసుకెళ్లే వాళ్ళు కానీ కొనుక్కునే వాళ్ళు కానీ అమ్ముకునే వాళ్ళు కానీ చాలా మంది అయితే ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసు. దీని పేరేంటి సార్, అంటే ఏ జాతి?
కాకండి.
సో ఎంత దీని ఏజ్?
దీని ఏజ్ వచ్చేసరికి ఒక వన్ ఇయర్ ఉంటుందండి.
ఓకే, దీని వెయిట్ ఎంత?
3 కేజీలు ఉంటుంది.
ఓకే, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు?
సరే, మాదేనండి ఇంటి పిల్ల,
ఇంటి పిల్ల. ఎక్కడ, ఇక్కడైనా గుంటూరేనా?
గుంటూరే.
కొనుక్కుంటున్నారా అమ్ముతున్నారా?
అమ్మటానికైనా తీసుకొచ్చామండి.
ఓకే, ఎంత చెప్తున్నారు సార్ ప్రైస్?
10,000.
10,000 చెప్తున్నారు. ఓకే, సో ఎలా ఉంది ఇక్కడ గుంటూరు మార్కెట్?
బాగా జరుగుతుందండి ఎప్పటి నుంచో బాగా ఇది కొంటాం.
ఓకే, మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
మేము ఒక 4-5 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఓకే, ఇదే ఫస్ట్ టైమా లేకపోతే కొనుక్కోవడం?
లేదండి, రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
రెగ్యులర్గా అమ్ముతూనే ఉంటారు.
అమ్ముతూ ఉంటాం, కొంటుంటాం, అట్లా జరుగుతుంటాయి.
ఓకే, ఇంకా మీ పేరు?
మా పేరు కాసిం అండి, కర్ణాటక.
సో ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక నుంచి వచ్చారు. ఇక్కడికే ఎందుకు వచ్చారు పర్టికులర్గా?
ఇక్కడ కోళ్ళు బాగుంటాయి కాబట్టి వచ్చాము.
ఓకే, సో ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
నేను ఈ పాటికి ఐదు సార్లు వచ్చాను. నేను ఈ సంవత్సరంలో 5 సార్లు వచ్చాను నేను.
ఓకే, సో ఏం తెచ్చారు ఇవాళ, దీని పేరు?
ఇది ఎర్ర బ్రస్ అంటారు.
ఓకే, ఇక్కడికి వచ్చి కొన్నారు, కొనుక్కోవడానికి వచ్చారా?
ఇది మనం కొన్నాం, ఇక్కడికి వచ్చాయి కొన్నారు, కొనుక్కోవడానికి వచ్చాం మనం, అమ్మడానికి కాదు.
ఓకే, అమ్మడానికి కాదు. ఓకే, ఎంత పడింది?
ఇది అది జత కలిసి 32,000 పడినాయి జత.
32,000 పడింది. ఓకే, ఇది ఏజ్ ఎంత దీనికి ఇప్పుడు?
ఇది 1.5 సంవత్సరం ఉంటుంది.
ఓకే, 1.5 సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం.
హైట్ ఎంత ఉంది?
ఇది 23, 24 ఉంటుంది.
Okay, weight?
పెట్టు 4 కేజీల దాకా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఊరు తీసుకెళ్ళి వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతాం, తీసుకుని వెళ్ళిపోతాం, కర్ణాటక తీసుకుని వెళ్ళిపోతాం.
ఓకే, కర్ణాటక తీసుకొని వెళ్ళిపోతారు. ఓకే
దీన్ని డ్యాగ్ అంటారండి.
ఓకే, దీని ఏజ్ ఎంత?
ఇది 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం.
సంవత్సరం.
హైట్ ఎంత ఉంది?
హైటు 23, 23, 23, 24,
23. ఓకే, వెయిట్ ఎంత ఉందంటారు?
3.5 కేజీలు ఉంటుంది.
ఓకే,
మొత్తం రెండు కలిపి ఎంత పడ్డాయి?
ఈ రెండు కలిపి 32,000 కొన్నాం.
32,000 కొన్నారు ఇక్కడ.
32.
తీసుకెళ్ళి ఏం చేస్తారు మామూలుగా?
మనము బ్రీడ్ చేసుకుంటాం, పందాలు వేస్తాము, పందాలు.
ఓకే, పందాలకి వచ్చారు బాబాయ్?
మేము రేపల్లె నుంచి వచ్చాం.
రేపల్లె నుంచి వచ్చారు. ఏం తెచ్చారు ఇవాళ?
కోళ్ళు తెచ్చాము, 6 కోళ్ళు.
6 కోళ్ళు తెచ్చారు. ఏ జాతి అంటే ఉంటాయి కదా?
తూర్పు ఓటం.
ఓకే, ఎంత దీని ఏజ్ ఎంత?
అది 6,000, 6,000 అది.
6,000? ఆహా, దాని వయసు ఎంత?
దాని సంవత్సరంన్నర ఉంటుంది, 18 నెలలు ఉంటుంది.
సంవత్సరంన్నర, 18 నెలలు. ఓకే, ఎంత చెప్తున్నారు బాబాయ్?
6,000 చెబుతున్నాము.
6,000 చెప్తున్నారు. ఓకే, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము
మేము ఒక 2-3 నెలల నుంచి.
2-3 నెలల నుంచి వస్తున్నారు. ఓకే, ఎన్ని తెచ్చారు? ఎన్ని అమ్ముడు అయిపోయినాయి?
7 తెచ్చాము, 3 అమ్మాము, 4 ఉన్నాయి.
ఓకే, ఇంకా 4 ఉన్నాయి అంటారు. ఓకే, ఇవన్నీ పందాలకు వాడతారా?
పందాలు కదా, ఎవరైనా మేపుకునేవాళ్ళు, కోళ్ళ మీద బీడింగ్ తీసుకునేవాళ్ళు వెళ్తారు.
ఓకే
పంజాలకి వచ్చేళ్ళు పంజాలకి తీసుకెళ్తారండి.
ఓకే, దాని పేరేంటండి? అదే డేగా.
డేగ, కోడి డేగ.
ఓకే ఓకే, ఎంత దాని వయసు ఎంత?
దాని వయసు సంవత్సరం ఉండిద్ది, సంవత్సరం వెళ్ళిపోయింది.
ఓకే, సంవత్సరం వెళ్ళిపోయింది. హైట్ ఎంత ఉంది?
హైట్ 24, 23 ఉంటుంది.
ఓకే, రేట్ ఎంత అది? ఎంత చెప్తున్నారు?
రేటు 3.5,
3.5, 3,500.
3,500.
ఓకే
నేను మేపుకునే కోళ్ళు అండి.
ఓకే ఓకే
లేత పటా పిల్లలు ఒక 8 నెలల నుంచి 9 నెలలు 10 నెలలు లోపు ఉంటాయి.
ఓకే, వీటి వయసు.
వీటి వయసు హైట్ 24, 23 సైజులు ఉంటాయి.
ఓకే, హైట్ ఎంత ఉన్నాయి? ఓకే ఓకే, ఈ ఎంత చెప్తున్నారు రేటు?
4,500, 5,000కి బేరం చెబుతాం.
ఓకే
4,000కి అట్టించుకుంటాం, లేకపోతే 3.5, 500 అటు ఇటు ఇస్తాం.
ఓకే ఓకే, ఇవేమిటి? ఇవేం జాతి?
డేగ, కోడి డేగలో ఒకటేమో ఎర్రబొట్లు పింగళ,
ఓకే ఓకే, ఏది ఇది వైట్దా? ఓకే, ఆహా, ఓకే,
ఎర్రబొట్లు పింగళ అంటారు. 5,500 చెబుతున్నాను, 5,000కి 4.5కి ఇచ్చేస్తాం.
5,500. ఓకే, ఏం పేరు దీని పేరు? జాతి ఏంటి?
డేగ, కోడి డేగ.
కోడ్డేగ. ఓకే, దీని వయసు ఎంత?
సంవత్సరంన్నర లోపు ఉంటుంది.
సంవత్సరంన్నర లోపు. ఓకే
13 నెలలు, 14 నెలలు,
ఓకే, హైట్ ఎంత ఉంది?
22, 23 సైజు ఉంటుంది.
ఓకే, వెయిట్?
వెయిట్ 3.5 కేజీలు ఉంటుంది.
ఓకే, 5,000 చెప్తున్నారు అంతేనా? దీని పేరేంటన్నా?
కాకినేమిలి. కాకినేమిలి.
కాకినెమ్లి. ఓకే, ఎంత దీని వయసు ఎంత?
వయసు సంవత్సరం 2 నెలలు ఉంటుంది.
సంవత్సరం 2 నెలలు ఉంది. ఓకే, ఎంత హైట్ ఉంటుంది?
22 ఉంటుంది.
22 హైట్. వెయిట్
వెయిట్ 3 కిలోలు ఉంటుంది.
3 కిలోలు ఉంటుంది. ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము ఉంటాం ఇక్కడే, మా గుంటూరే.
గుంటూరేనా? ఓకే, సో మరి దీనికి ఇప్పుడు ప్రైస్ ఎంత చెప్తున్నారు? కాస్ట్ 6,000 చెప్తున్నారు.
6,000.
ఓకే, చెప్పండి దాని పేరేంటి?
కలకనాద.
ఓకే, ఏంటి దాని స్పెషాలిటీ?
మాంసానికి బాగుంటుందండి మనం తినటానికి.
ఆహా, ఓకే ఓకే. దీని ప్రైస్ ఎంత అన్న?
దానిపై 2,000 చెబుతాం.
2,000. ఓకే, ఎంత దాని వయసు ఎంత?
దాని వయసు సంవత్సరం 14 నెలలు ఉంటుంది.
14 నెలలు, సంవత్సరం దాటి. వెయిట్ ఎంత?
కిలోన్నర ఉంటుంది.
కిలోన్నర ఉంది.
మాంసం అయితే 7,000 5,000 చెప్తున్నారు.
ఓకే, మామూలుగా మాంసం అయితే మీరు కోడి ఇప్పుడు 2000 చెప్తున్నారు అంతేనా?
చూద్దాం అంతే.
జాతి
కోడికక్కిర తూర్పు వాళ్ళది,
తూర్పు వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పొన్నూరు అవతల.
పొన్నూరు అవతల. అంత దూరం నుండి ఇక్కడికి వచ్చారు? వస్తారా ప్రతిసారి?
ప్రతి వారం వస్తాం.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
4 ఏళ్ళు పట్టేస్తాం.
4 ఏళ్ళ బట్టి వస్తున్నారు. దీని వెయిట్ ఎంత ఉంటుంది?
3 కేజీలు ఉండి
3 కేజీలు ఉంటుంది. ఎంత చెప్తున్నారు?
6,000 చెప్తుంది.
6,000. హైట్ ఎంత అన్న దీని?
23 ఉండిద్ది.
ఎంత?
23.
23 ఉంటుంది. ఓకే, ఇది తీసుకొని వచ్చారా లేకపోతే కొనుక్కుంటున్నారా?
తీసుకుని వచ్చాం. ఇంకో 4 కోళ్ళు తీసుకొచ్చాము, అమ్మాము.
తీసుకొని ఇది ఒక్కటి ఉంది.
ఇది ఒకటి ఉంది
ఓకే, నాలుగు ఇవేనా?
అన్న. సీసా పెంకులు, సీసా పెంకులు.
నాలుగు ఇవేనా?
4 వేరే, కాకినేలు ఒకటి, కాకిడాగ ఒకటి, తెల్లకోడి ఒకటి.
ఓకే. ఇక్కడ మార్కెట్ ఎలా ఉంటది?
పర్లా బాగానే ఉంటుంది.
బానే ఉంటది. అంటే మీరు పొన్నూరు నుంచి వచ్చారంటున్నారు కదా, అందుకని అడుగుతున్నా.
పోను.
ఓకే. సో దీని పేరేంటండి? ఏం తీసుకొని వచ్చారు ఇవాళ?
రసంగ్ అక్క దీని పేరు.
ఓకే
దీని వయసు 1.5 year, 1 year కొంచెం అటు ఇటు ఉంటుంది.
Okay Okay ఓకే.
One time winner. Present అయితే సేల్కి పెట్టాం దీన్ని.
సో ఎంత చెప్తున్నారు ప్రైస్?
10,000 చెప్తున్నాము, 9,000 అయితే ఫైనల్గా ఇచ్చేస్తాం.
ఓకే ఓకే.
అదొకటి, ఇంకో పెట్ట కూడా ఉంది.
దీని వెయిట్ ఎంత ఉంది?
3.5 kgs ఉంటుంది.
3.5 kgs ఉంది. Year age?
1.5 year ఉంటుంది దగ్గర దగ్గర.
1.5 year. Okay. 10K చెప్తున్నారా?
10K చెప్తున్నాం.
సంవత్సరాల ఏజ్, పెద్ద వస్తువు, పెద్ద కాళ్ళు, 25,000కు పందెం చేసింది ముసుగు, కాలు సట్టా జారింది.
ఓకే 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 ఓకే
ప్రస్తుతం చిట్లుతుంది కోళ్ళకి. పెట్ట 4 నెలలు, ఒక నెల 2 నెలలు పెట్టల వేసి సరిపోద్ది.
ఓకే
అది వస్తువు మంచిది అక్క. ఒకటే మాట అన్న.
okay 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 ఓకే
వయసు సంవత్సరం దాకా ఉంటుంది. గోబాగా ఐడాగా అంటారు. ఇప్పుడు రెడీ టు ఫైట్ అన్న. డబల్ బాడీకి దగ్గరగా ఉంటుంది అన్న కోడిపిల్ల.
ఓకే
పై కోళ్ళు కోడిపిల్ల వేసుకోవచ్చు రెడీగా.
ఓకే
పెద్ద కాలు, పెద్ద మంచి పోట్లాట.
okay. Price?
4,000 చెప్పామన్న.
Okay
ఒక ఫైనల్ 3 and 3.5కి వచ్చింది అన్న.
ఓకే
ఇది రంగు సీతువా కింద వచ్చింది అన్న, పసింగల సీతువా.
okay okay
కోడిపిల్ల క్వాలిటీలో ఇది full speed పట్ట. పై కోళ్ళు కోడిపిల్ల ఇప్పుడు వేసుకోవచ్చు. Ready to fight.
okay okay.
Cost 5K చెప్పాము.
5K చెప్తున్నారు.
5K.
Negotiable? అదే బైరం ఏమన్నా?
3K final వచ్చింది అన్న.
ఓకే, 3K final. Age ఎంత మాది?
1.2 and years, 2.5 years దాకా ఉండిద్ది వయసు పెచ్చే.
ఓకే. ఇదేంటి మా?
రంగు పరంగా వస్తే ఎర్ర బ్రాసక్క, దగ్గర దగ్గరగా సైజ్ 23 దాకా ఉండిద్ది.
ఓకే ఓకే
పన్నా కింద పెద్ద పన్నా, ఇసురు కూడా మంచి ఇసురు.
okay okay
Ready to fight, double body కోడిపిల్ల, మంచి వాటాల్లో అది.
ఓకే
మనం కాస్ట్ 6K చెప్పాము.
ఓకే
ఏమన్నా రేట్ అడిగి తీసుకునేటట్టయితే ఫైనల్ 4.5K అయితే వచ్చేసిద్ది.
ఓకే
తీర్చిన కోడికాకి నేమలక్క ఇది. కలర్ పరంగా చూసుకుంటే వయసు సంవత్సరం దాకా ఉండిద్ది.
okay ఓకే okay okay ఓకే
ready to fight ఇది కూడా 23 size ఎత్తు. కోడిపిల్ల ఇప్పుడు రెడీగా తీసుకెళ్ళి వేసుకోవచ్చు. ఆల్రెడీ మన పండగ కూడా చేసింది.
ఓకే
దీనికి ఫైనల్ రేట్ మనం ఫైనల్ వచ్చేసి 5,000 చెప్పాం అక్క.
ఓకే.
దానిలో ఇంకా తగ్గించేది ఏం లేదు.
5K చెప్తున్నారు.
5K final అక్క. ఇక అది 3.5K దాకా ఉంటుంది, కేజీ దాకా ఉండిద్ది ఖచ్చితంగా.
ఓకే. ఇది వెయిట్ ఎంత ఉందమ్మా? 3.5 kgs ఉంటుంది. ఓకే.
పరంగా చూసుకుంటే కాకినాడ వెళ్ళక్క రెండు ఒకే కూట్లో అయ్యి ఇంకా జస్ట్ పారిపోయి ఇంకా పై కోళ్ళు పారిపోతున్నాయి.
ఏమున్నాయి? ఓకే ఓకే ఓకే
కేజీ నుంచి 2 కేజీల దాకా బరువులు ఉంటాయి.
ఓకే
నెల కాదనుకుంటే మన పందాలు వేసుకోవచ్చు, చిన్న పందాలకు వచ్చేస్తాయి చేతికి.
ఓకే
వస్తువుల పరంగా చూసుకుంటే మంచి అక్క.
ఓకే. ఎంత ప్రైస్ ఎంత చెప్తున్నారు?
ఇవి జత 6K అయితే ఇచ్చేద్దాం అక్క. ఒకటి 3K చెప్పాము.
6K జత. ఓకే,
ఫైనల్ అయితే ఏమన్నా ఒక 4.5 5K దాకా ఇచ్చేద్దాం, రెండు కలిపి ఒకే కూట్లో.
రెండు కలిపి. ఓకే ఓకే.
అదే ఇది రంగు పరంగా చూసుకుంటే కోడిపిల్ల చాలా కురసన్న.
చెప్పు. ఓకే
రంగు పరంగా చూస్తే తెల్లకక్కిర కోడిపిల్ల, నల్లబొట్లు ఎర్రబొట్లు సీత కింద కూడా వచ్చింది, కల్లేకలు సీతువా అంటారు.
ఓకే ఓకే
కోడి చాలా కట్టు కొరస. అయితే 1000 రూపాయలకి వేసుకోవచ్చు అన్న కట్టుకొని, కత్తి కట్టుకొని.
ఓకే.
దీని కాస్ట్ ఫైనల్కి వచ్చేసి 1500 చెబుతున్నాం అక్క.
1500. ఓకే ఓకే.
బరువు వచ్చి 2 కేజీలు లోపు ఉండిద్ది. అది జస్ట్ ఒక 9 months to 10 months ఉండిద్ది అక్క పటానే.
ఏజ్ ఎంత? ఓకే
అయితే పై కోళ్ళు అయితే వేసుకోవచ్చు.
ఓకే. దీని పేరేంటండి?
పర్ల క్రాషింగ్ అండి, సేలం పర్ల క్రాషింగ్.
ఓకే. ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
మేము ఇప్పుడు 2 వారాల నుంచి వస్తున్నాం.
ఓకే. ఎంత చెప్తున్నారు ఇది?
3500 చెప్తున్నాం.
3500 చెప్తున్నారు. ఎంత ఉంది హైట్?
హైట్ 20 ఉండిద్ది,
20 ఉండిద్ది. బరువు ఎంత ఉంది?
3 కేజీలు ఉండిద్ది.
3 కేజీలు ఉండిద్ది. ఎంత దీని వయసు ఎంత?
8 నెలలు అండి.
8 నెలలు. చిన్నపిల్లేనా?
సరే,
ఓకే. నెగోషియబుల్ ఏమైనా చేస్తారా? ఇంకంతేనా ప్రైస్?
ఇంకంతేనండి.
అంతే.
300 400 దగ్గర.
అది
పేరు కక్కెర అండి. నెమిలి కక్కెర 15,000 రేటు.
15,000. ఓకే. వయసు ఎంత దాన్ని?
వయసు సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23,
23. బరువు
బరువు 3.5 కేజీలు.
3.5 కేజీలు ఉంది. ఓకే. ఎంత చెప్తున్నారు? 15,000.
15,000.
ఓకే. ఏమన్నా తగ్గించేది అట్లా ఉంటుందా?
అంటే అటు ఇటుగా అటు ఇటుగా బేరం ఆడితే
బేరం ఆడితే? ఓకే. ఫైనల్కి ఎంత వస్తుంది?
ఫైనల్గా 14 లేదా 13,000.
14,000కి వస్తుంది.